2025 సెకండ్ హాఫ్ లో ఓన్లీ స్టార్ హీరోల సినిమాలే కాదు, మహిళా శక్తి ఏంటో చూపించడానికి మేం కూడా రెడీ అంటున్నారు నాయకులు. ఈ ఏడాది ద్వితీయార్థంలో స్క్రీన్ మీదకు దూసుకురావడానికి రెడీ అవుతున్న సినిమాలేంటి చూసేద్దాం పదండి.
పగ ప్రతీకారాలు తీర్చుకోవడానికి కత్తి పట్టి పీకలు కోయడానికి రెడీ అవుతోంది ఘాటి. అనుష్క కథానాయికగా నటించిన ఈ సినిమా జులై 11న ప్రేక్షకుల ముందుకు రానుంది. క్రిష్ దర్శకత్వం వహించిన ఈ సినిమా మీద గట్టి హోప్స్ ఉన్నాయి ట్రేడ్ ఇండస్ట్రీలో. ఫుల్ ఫామ్ లో ఉన్న రష్మిక మందన్న ఈ ఏడాది the girl friend తో మరోసారి ప్రేక్షకులను పలకరించనున్నారు. లేడీ ఓరియంటెడ్ సినిమాగా ఇప్పటికే క్రేజ్ తెచ్చుకుంది ఈ మూవీ. రిలేషన్షిప్ లో కాన్ఫ్లిక్ట్ చూసిన అమ్మాయిగా ఈ మూవీలో రష్మిక నటించారు. ఆమె కెరియర్ లో ఫస్ట్ ఉమెన్ సెంట్రిక్ సినిమాగా the girl friend ప్రత్యేకత సంతరించుకుంది. జానకి వర్సెస్ the state of కేరళలో నటిస్తోన్న అనుపమ పరమేశ్వరన్ తెలుగులో నటిస్తోన్న సినిమా పరదా. మూఢనమ్మకాలు, మహిళా సాధికారత వంటి అంశాలతో తెరకెక్కుతోంది పరదా. అవుట్పుట్ బావుందనే టాక్ ఆల్రెడీ ఇండస్ట్రీలో స్ప్రెడ్ అవుతోంది. ప్రస్తుతం ప్రెగ్నెన్సీ లీవ్లో ఉన్న లావణ్య త్రిపాఠి నటించిన సినిమా సతీ లీలావతి. కుటుంబ బంధాలను నిలపడానికి ఒక వివాహిత ఏం చేసిందనే అంశంతో ఈ మూవీ తెరకెక్కింది. భార్యాభర్తల అనుబంధాన్ని ఎలివేట్ చేసినట్టు తెలిపారు మేకర్స్.